Hello everyone, this is Zakir Hussain. Yes, ఈరోజు మనం టెర్మినల్ 1 ఫ్లైట్ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మన హైదరాబాద్ లో అయితే సో ఫ్లైట్ రెస్టారెంట్లు అయితే హైదరాబాద్ లోనే కాదు బయట కూడా చాలా చోట్ల చూసాము. బట్ దీంట్లో స్పెషల్ ఏంటంటే సో ఇక్కడ మనకి మూమెంట్స్ అయితే ఉంటాయి అంటున్నారు. సో ఈ రోజు దీని మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో రెస్టారెంట్ కమ్ ఫ్లైట్ అంట. సో అసలుకి ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకైతే చాలా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందని చెప్పాలి. సో ఈరోజు దీని మీద ఒక స్మాల్ లుక్ వేసి వద్దాం, అసలుకి ఎలా ఉంటుంది ఏంటి, సో హైదరాబాద్ లో ఇక్కడ పెట్టడానికి స్పెసిఫిక్ రీజన్ ఏంటి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి టికెట్ కౌంటర్ అన్నమాట. సో చూస్తున్నారు కదా. సో మేడం, లోనికి ఒక టికెట్ మామూలుగా కాస్ట్ ప్రైస్, సో కాస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి మీకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఒక ఈచ్ పర్సన్కి వచ్చేసి ఎంత madam?
Per head 599.
Okay
Flight experience with food కలిపి
ఓకే, రెండు కలిపి 599.
599.
మామూలుగా చిల్డ్రన్స్కి ఎలా ఉంటుంది మేడం?
చిల్డ్రన్స్కి 5 ఇయర్స్ వరకు ఫ్రీ, 5 to 6 వరకు 399, ఇంకా 11 టు అడల్ట్స్కు 599.
ఓకే ఓకే, సో మనం కూడా ఒకసారి టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా, ఫ్లైట్ టికెట్ అయితే బుక్ అయిపోయింది. సో లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఒకసారి. సో ఇక్కడైతే మనకి చెకింగ్ కౌంటర్ ఉంటుంది అంటున్నారు, ఒకసారి చూసేద్దాం. సో నమస్తే. ఓకే, సో లోపలికి వెళ్ళిపోదాం ఒకసారి. ఇప్పుడు మనకైతే welcome చెప్పిస్తున్నారు. సో హలో అండి, హాయ్, నమస్కారం. సో ఎంట్రన్స్ మనకి నిజంగా ఫ్లైట్ లో ఎలా ఉంటుందో అట్లానే ఉంది నాకైతే. సో యాక్చువల్లీ టికెట్ కౌంటర్ అదంతా ఇందాక అయిపోయింది. సో ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి, వచ్చేయండి మీరు కూడా నాతోటి. హలో, నమస్తే, నమస్కార్. సో చూస్తున్నారు కదా, లోపలికి అయితే మనం ఎంట్రీ ఇచ్చేసాము. ఫ్లైట్ లో ఎలా అయితే ఉంటుందో సో సేమ్ అట్లానే అనిపిస్తుంది. నాకు అనిపించడం కాదు, సేమ్ అట్లానే ఉందన్నమాట. సో యాక్చువల్లీ ఇంతకు ముందు ఒకసారి ఫ్లైట్ ఎక్కడం కూడా జరిగింది. సో అందుకనే ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. సో ఎక్కితే మామూలుగా ఫ్లైట్ ఎక్కితే ఎలా అయితే ఎక్స్పీరియన్స్ ఉంటుందో అట్లానే అనిపిస్తుంది. చిన్నపిల్లలకి కావచ్చు, సో వాళ్ళందరికీ ఎక్కితే చాలా కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందని చెప్పాలి. సో యాక్చువల్లీ దీంట్లో మూమెంట్స్ కూడా ఉంటాయి అంటున్నారు. 15 minutes to 20 minutes వరకు అయితే మనకి ఫ్లైట్ ఎక్కినప్పుడు, ఫ్లైట్ కిందకి ల్యాండ్ అయ్యేటప్పుడు సో ఆ మూమెంట్స్ అయితే ఎలా ఉంటాయో సేమ్ అట్లానే అనిపిస్తుంది అంటున్నారు. ఒకసారి బ్యాగ్ కూడా మనం చూసేద్దాము. సో సీట్స్ కావచ్చు, ఇవన్నీ మనకి ఫ్లైట్లో ఎలా అయితే ఉంటాయో అట్లానే. సో విండో సీట్ చూడండి.
ఇక్కడ ఫస్ట్ టైం మీకు ఇప్పుడు నేను పైలట్ అయితే చూపించబోతున్నాను. సో బయట మనకి చాలా చోట్ల పైలట్ అయితే అసలు చూపించారు కదా, ఒకసారి లోపలికి వెళ్ళిపోదాం. సో పైలట్ ఉండే ప్లేస్ కి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. సో ఇది మొత్తం వచ్చేసి ఫ్లైట్ లో కూడా సేమ్ ఇదే టైప్ లో మనకైతే కనిపిస్తుంది. సో ఇందులో బ్రేక్లు ఎక్కడ ఉంటాయో ఒక్కసారి చూసేద్దాం, వచ్చేయండి. బ్రేక్లు అంటే కారుకు ఉండే బ్రేక్లు, బైక్ ఉండే బ్రేక్లు అనుకోకండి. పైలట్ ఉన్నారు ప్రస్తుతం మనతోటి. భయ్యా కిదర్ హే బ్రేక్స్, కిదర్ హే? సో బ్రేక్స్ చూడండి, ఇక్కడ ఏరోప్లేన్ కూడా బ్రేక్స్ ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, బ్రేక్స్ వచ్చేసి ఇవి అన్నమాట. కింద కనిపిస్తున్నాయి కదా బ్రేక్స్ అంటే ఇవి. నాకైతే ఇప్పుడు వరకు తెలీదు, ల్యాండ్ అయ్యేటప్పుడు మామూలుగా ఉంటుంది కదా, సో నార్మల్ బ్రేక్స్ ఎట్లా ఉంటాయి అనుకున్నాను. సో గేర్స్ బి రాతే భయ్యా ఇస్పే గేర్స్, ఓకే గేర్స్ కూడా ఉంటాయి అంటున్నారు. సో ఒకసారి చూద్దాం. ఓ కాస్త ఇప్పుడే టేక్ ఆఫ్ అయినట్టు కనిపిస్తుంది. యాక్చువల్లీ వేరే వాళ్ళు ఎవరు వస్తే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. సో ఎట్లా ఏంటని. సో మొత్తానికైతే ఏరోప్లాన్ ఎక్కిన ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది నిజంగా. సో చూస్తున్నారు కదా, మూమెంట్స్ ఇస్తున్నారు లోపల మనం ఎక్స్పీరియన్స్ అవ్వడానికి. సో ఇట్లానే ఉంటుంది అంటున్నారు. సో ఒకసారి చూసేద్దాం ఇక్కడ మామూలుగా రెస్టారెంట్ ఇక ఏమేమి ఉంటాయి ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూస్తున్నారు కదా, వైబ్ అయితే మామూలుగా లేదు సో ఫ్లైట్ది. సో అట్లానే ఇక్కడ ఏవైనా ఈవెంట్స్ చేసుకోవడానికి కానీ, సో మిగతావన్నీ కూడా చాలా ఎగ్జైటింగ్ అయితే అనిపిస్తున్నాయి. యాక్చువల్లీ ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకి వీళ్ళందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుందనే చెప్పాలి. సో మనకి మిగతా ఈవెంట్స్ ఉంటాయి కదా, సో అలాంటి ఈవెంట్స్ చేసుకోవడానికి కూడా చూడడానికి ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి ఎట్లా కనిపిస్తుందో ఫ్లైట్. ఇదంతా సిట్టింగ్ ఏరియా అయితే, సో ఇంకొక మరో పక్కన అయితే మామూలుగా కిచెన్ అనమాట, ఫుడ్ కి సంబంధించింది కావచ్చు. సో ఇక రెస్టారెంట్ కి సంబంధించింది మాత్రం కనిపిస్తుంది. సో ఈ ప్లేస్ వచ్చేసి మనకి రెగ్యులర్ ఇప్పుడు చిన్న చిన్న ఈవెంట్స్ కావచ్చు, సో బర్త్డే ఈవెంట్స్ కావచ్చు, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అంటున్నారు. సో ఇక్కడ సౌండ్ బాక్స్లు ఇవన్నీ మనం చూసుకోవచ్చు. లైటింగ్ ఇంకా లైటింగ్ ఇవన్నీ ఇంకా అరేంజ్ చేయలేదు అనుకుంటా యాక్చువల్లీ. సో ఎస్, ప్రస్తుతం మనతోటి దీనికి సంబంధించిన ఎండి వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. So yes sir, hello sir, welcome.
Fine,
How are you sir?
Good.
Yes, ఏంటి సార్ అసలు మామూలుగా ఇక్కడ పెట్టాలని ఎందుకు అనిపించింది మీకు?
ఇక్కడ పెడదామని అంటే అండి, యాక్చువల్గా హైదరాబాదు, I mean Gachibowli ఇవన్నీ కూడా very high costly area.
Yes
As well as అదే విధంగా ఏంటంటే మీకు గచ్చిబౌలిలో అందరూ కూడా హయ్యర్ శాలరీ పేయర్స్ ఉంటారు. వాళ్ళందరూ ఫ్లైట్లు ఎక్కిన వాళ్ళే ఉండి ఉంటారు. సో ఇదేంటంటే అండి, ఈ గండి మైసమ్మ అన్న ఏరియా ఏంటంటే మీకు యాక్చువల్గా ఆ కొద్ది అవుట్స్కట్స్లో ఉంటుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెలు కానీ మీకు డైరెక్ట్ మెదక్స్ ఇవన్నీ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి చూడాలి అన్న ఉద్దేశంతో నేను గండి మైసమ్మే ఎన్నుకున్నాను.
ఎస్ అవును. ఎస్
అలాగే ఏంటంటే అండి, గండి మైసమ్మకి యాక్చువల్గా ఏంటంటే మీకు బస్సు సర్వీసెస్ గట్టా మీకు అన్ని facilities ఉన్నాయి ఇక్కడికి.
Yes
మీకు సికింద్రాబాద్ నుంచి ఉంది, I mean Charminar నుంచి ఉంది, అలాగే Mehdipatnam నుంచి అన్ని బస్సులు కూడా అంటే ఫ్రీ బస్సెస్ ఉన్నాయి.
yes
మన సైట్కి జస్ట్ పక్కనే కూడా బస్ స్టాప్ ఉందన్నమాట.
yes sir.
So ఆ కారణంగా నేను ఇక్కడ ఎన్నుకున్నాను.
ఓకే, అంటే మనం రెగ్యులర్ గా ఫ్లైట్ రెస్టారెంట్లు అయితే చూసాం సార్, ఒకటి రెండు మనం బయట చూస్తుంటాం.
అవును,
సో బట్ దీంట్లో స్పెషల్ ఏంటంటే నేను ఒకటి విన్నాను, ఏం చెప్తారు?
అదేంటంటే ఈ ఫ్లైట్ అండి, ఫ్లైట్ లాగే మూవ్ అవుతుంటుంది. మీకు పైన ఆకాశంలో ఫ్లైట్ ఏ విధంగా అయితే మూవ్ అవుతుంటుందో అదే ఫ్లైట్ని నేను నేల మీదకి తీసుకొచ్చి నేల మీద మీకు నేను ఆ స్టిమ్యులేషన్ అనేటువంటిది ఇచ్చాను.
Okay okay
లోపల కానీ మీరు ప్రయాణిస్తుంటే ఒరిజినల్ ప్రయాణించినట్టే ఉంటుంది.
okay
మీరు ఒకసారి ఎక్కి కూడా ప్రయత్నించి చూడండి, ఒకసారి మీకు ఎలా ఉందో తెలుస్తుంది.
yes yes sir. అట్లానే ఇప్పుడు దీనికి మామూలుగా ఇక్కడ అరేంజ్ చేయడానికి కావచ్చు, సో మామూలుగా ఎన్ని రోజులు పట్టింది సార్ అసలు? ఎన్ని ఇయర్స్ ప్లాన్ ఇది?
ఇది 9 మంత్స్ టైం పట్టిందండి. బట్ ఓవరాల్ ప్లాన్ చూస్తే the plan will be around 2 years నుంచి ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాము.
9 2 years నుంచి. ఓకే
అంటే ఈ ఫ్లైట్ దొరకడం కానీ ఇవన్నీ చేయడం కానీ అది తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ చేయడానికి ఎన్ని అవుతుంది, ఆల్మోస్ట్ ఆల్ 2 years దాకా దాని బ్యాక్ సైడ్ ఉందండి.
ఓకే, రెస్టారెంట్ ఒక కాన్సెప్ట్ అయితే, సో ఇట్లా ఫ్లైట్ పెట్టాలని ఎందుకు అనిపించింది సార్ మామూలుగా?
ఎందుకు అంటే అండి, అంటే చాలా మంది రెస్టారెంట్స్ రెగ్యులర్గా వచ్చేస్తున్నాయి మీకు.
ఎస్
సో ఆ రెస్టారెంట్స్ రెగ్యులర్ అయితే నేను కూడా ఒక మన ఇదైపోతాను.
అవును అవును.
సో దాంట్లో ఒక వెరైటీ అన్నటువంటిది క్రియేట్ చేస్తేనే కదా అది సంథింగ్ it's unique అన్నటువంటిది.
ఓకే
ఆ యూనిక్నెస్ లోనే మీకు యాక్చువల్గా ఏంటంటే ఇది వచ్చింది.
yes sir.
So I think ఇవాళ మీ అందరూ కూడా వచ్చి దాన్ని ప్రశంసిస్తున్నారు అంటే it's something different అంతే.
Yes sir, actually నేను ఒకటి విన్నాను ఏంటంటే ఇంజనీరింగ్ కూడా ఇప్పటికే అదే సక్సెస్ అవ్వక ఒక 4-5 మెంబర్స్ ని చేంజ్ చేశారని తెలిసింది. యాక్చువల్లీ మీకు ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి, కాంప్రమైజ్ అవ్వకుండా ఎందుకులా తీసుకొద్దామని చెప్పి, సో కాంప్రమైజ్ అవ్వకుండా పెట్టారు ఆ మూమెంట్ అది.
అవునండి, అది ఏంటంటే సార్ యాక్చువల్గా ఏంటంటే కాంప్రమైజ్ కాదు కానీ పాపం వచ్చారు.
Yes
ఎందుకంటే అండి ఇది ప్రస్తుతానికి ఇండియాలో అంటే ఎలా మీలాంటి మీడియా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇండియాలోనే ఫస్ట్ టైం అన్నప్పుడు కన్ఫామ్గా దాంట్లో ఉన్న కొద్ది ప్రాబ్లమ్స్ అంటూ ఉంటాయి.
yes yes
so దాన్ని మేము అధిగమించామండి. దాంట్లో ఏంటంటే పాపం ఇద్దరు ముగ్గురు వచ్చారు, బట్ కొద్ది ప్రాబ్లం ఫేస్ చేసాం. బయట కూడా ఫైనల్గా ఏంటంటే వేరే ఆయన వచ్చి పాపం సక్సెస్ చేసి వెళ్ళారండి.
ఓకే, మామూలుగా ఎలా ఉంటుంది సార్ మామూలుగా లోపల కాస్ట్ కావచ్చు?
కాస్ట్ అయితే సార్ 599లోనే నేను మీకు ఫుడ్ అండ్ అది mean lunch and dinner as well as the vibrations, అంటే ఫ్లైట్ జర్నీ లాగే ఉంటుందండి.
ఓకే
ఒక 45 minutes journey ఉంటుంది. మీరు సరదాగా 45 minutes భోజనం కూడా లోపల చేస్తానంటే మీకు జర్నీ లాగే ఇస్తామండి అంతా కూడా.
ఓకే, 45 మినిట్స్ మనకి జర్నీ కావాలంటే జర్నీ మెథడ్ కూడా ఉంచుతారు.
మినిట్స్ జర్నీ ఉంటుందండి. జర్నీ ఇస్తాము. లేదనుకుంటే అండి 18 minutes journey ఇచ్చి మిగిలిన రిమైనింగ్ మనీ అది మీన్ దాంట్లో భోజనం కూడా చేయొచ్చు అండి.
వేరే సెక్షన్ ఉంది మనకి.
వేరే సెక్షన్లో కూడా భోజనం చేయొచ్చు అనమాట అండి.
ఓకే, అది కూడా చూద్దాము. ఓకే, సో అది కూడా చూద్దాం సార్. మామూలుగా అసలు ఈ ఏరోప్లేన్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు సార్? యాక్చువల్లీ ఢిల్లీ నుంచి.
ఇది ఢిల్లీ నుంచి తీసుకొచ్చాం సార్, ఢిల్లీ నుంచి తీసుకొచ్చాం.
మామూలుగా పార్ట్లు పార్ట్లుగా తీసుకొచ్చారు లేకుంటే?
అవునండి, స్పేర్ పార్ట్స్ ఒక 4 ట్రైలర్స్ మీద, ఒక పెద్ద ట్రైలర్ ఒకటి ప్లస్ మిగిలిన ఐటమ్స్ అన్ని కూడా ట్రైలర్స్ మీద వేసుకొచ్చి మేము ఇక్కడ వచ్చాక రీఅసెంబ్లింగ్ చేసాము.
సో ఎస్ చూస్తున్నారు కదా, ఇదైతే మనకు వచ్చేసి వెయిటింగ్ హాల్ అంటున్నారు. ఒకసారి మాట్లాడైతే చూద్దాం ఒకసారి సార్ తోటి. సో ఎస్ సార్, ఏంటిది వెయిటింగ్ హాల్ సార్ మామూలుగా?
ఇదండి ఏంటంటే ఎవరైనా మనకి జనం చూడటానికి వచ్చినప్పుడు ఫ్లైట్లో ఏమంటే 45 minutes journey ఉంటుంది. అంటే జర్నీ అంటే దాంట్లో ఉన్నప్పుడు లంచ్ కానీ డిన్నర్ కానీ దాంట్లో చేస్తూ ఉంటారు.
Okay.
సో ఈ లోపు ఈ 1 hour లోపు వచ్చిన స్టాఫ్ ఎక్కడి నుంచో అనుకున్నప్పుడు అప్పుడు దీంట్లోకి వచ్చి కొంచెం కూర్చుంటారు.
Yes.
ఇక్కడ అయిన తర్వాత ఎప్పుడైతే జర్నీ అయిపోయిందో వాళ్ళంతా దిగి మళ్ళీ కొన్ని ఫోటో సెషన్స్ గట్రా ఉంటాయి.
Yes.
అవి తీసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళు ఫ్లైట్లోకి ఒరిజినల్గా ఫ్లైట్ జర్నీ చేస్తున్నప్పుడు మీకు ఎలాగా I mean air hostess వాళ్ళని రిసీవ్ చేసుకుని పంపిస్తారో అదే విధంగా ఇక్కడ నుంచి పంపిస్తుంటారు అనమాట అండి.
ఓకే. ఎస్ సార్, మనకి మామూలుగా ఇక్కడ చూసుకుంటే రెస్టారెంట్ లో ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉంటాయి సార్?
సార్ ఫుడ్ ఐటమ్స్ ఏంటంటే సార్, ఇది యాక్చువల్గా నేను కాంబో మీల్ అంటామండి.
Okay, combo మీరు.
కాంబో మీల్ అంటే ఏంటంటే ఒక స్టార్టర్ ఉండాలి అండ్ అంటే biryani or rice or whatever it may be, and ఒక sweet plus salad and water bottle and drinks అన్నటువంటిది మొత్తం కాంబోలో ఒక కాంబో అన్నీ వచ్చేస్తాయండి.
yes, మొత్తం ఆ కాంబోలో వచ్చేస్తుంది మనకి.
అది వెజ్కి అయితే వెజ్, నాన్ వెజ్కి అయితే నాన్ వెజ్.
ఓకే.
అంటే మోర్ ఐటమ్స్ పెడితే ఏమవుతుందంటే మీకు ప్రాబ్లం ఎక్కడ ఫేస్ చేస్తామంటే అండి, ఐటమ్స్ పెరిగే కొద్దీ కూడా మీకు వేస్టేజ్ కొద్దిగా ఎక్కువ కనపడుతుందండి.
ఎస్, అవును.
దానికన్నా లిమిట్లో పెట్టి మనం దాన్ని మీరే ఆర్డర్ చేసుకోకుండా దాన్ని నేనే మీకు ప్రొవైడ్ చేసి పెడితే సరిపోతుంది కదా. అంటే ఫస్ట్లో కొంత డిఫరెంట్గా ఉంటుంది కానీ మీకు తర్వాత తర్వాత దాన్ని అలవాటు పడితే అది చాలా ఈజీగా ఉంటుందండి.
ఎస్.
అండ్ ఆల్సో ఫ్లైట్లో ఏ విధంగా అయితే ఇస్తారో మేము కూడా అదే, ఎందుకంటే ఆ థీమ్ రావాలి జనాలకి.
ఎస్.
ఏంటంటే భోజనం పెడితే రెగ్యులర్గా పెట్టేశారు అనుకుంటారు. ఆ థీమ్ ఏంటంటే ఫ్లైట్లో ఏ విధంగా ఇస్తారో అదే సర్వీస్ ఇస్తే తెలియనటువంటి మీ అమ్మమ్మ గారు కానీ నాన్నమ్మ గారు కానీ వాళ్ళందరికీ ఒక ఫ్లైట్లో ఎలా ఇస్తారో అన్నటువంటి ఎక్స్పీరియన్స్ is important అండి.
ఎస్, అవును. ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
మేము తీసుకున్న పాయింట్ ఏంటంటే ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు అనుభవించాలి దాన్ని. సో దానికి అది తీసుకున్నాం అనమాట అండి.
ఎస్ సార్, మామూలుగా స్పేస్ అంటే ఎంతవరకు ఉంటుంది సార్? మామూలుగా ఇప్పుడు ఈవెంట్స్ చేసుకోవడానికి కావచ్చు అంటే?
మా దగ్గర అండి యాక్చువల్గా ఏంటంటే 200 మెంబర్స్ దాకా సరిపోతారండి. కానీ 150 వస్తే అది ఒక వాళ్ళకి మెమరబుల్గా చేయగలం మేము.
ఓకే.
అంటే ఇప్పుడు మనుషుల్ని ఎక్కువ తీసుకోవడం is not important, వచ్చిన వాళ్ళు ఎంత హ్యాపీగా వెళ్ళారు అన్నటువంటిది ఇంపార్టెంట్.
yes, అవును. అవును.
The second part కూడా ఏంటంటే అండి, నేను చేస్తున్నది ఏంటంటే మీరు ఎంతమంది అయితే 150 మెంబర్స్ కానీ మీరు ఇస్తే మేమే మీకు టికెట్స్ ఇస్తాము. టికెట్స్ అంటే I mean flight journey tickets.
ఓకే.
మీరు ఎవరికైతే ఇవ్వదలుచుకున్నారో ఆ ఫ్లైట్ టికెట్ ఉంటేనే వాళ్ళు ఎలా అవుతారండి.
ఓకే.
మీరు కానీ ఫ్లైట్ టికెట్ కానీ మీ బెస్ట్ ఫ్రెండ్ కూడా ఒకవేళ ఇవ్వలేకపోతే అతను గేట్ దగ్గరే స్టాప్ చేస్తారు. సో అంటే that means ఏంటంటే అండి, మీరు ఒక పార్టీ ఏదైనా చేసుకున్నప్పుడు ఎంత ఇంపార్టెంట్ పీపుల్ మీరు పిలిచారు అన్నటువంటిది ఒకటి పక్కన పెడితే, అదే ఇంపార్టెంట్నెస్ మేము కూడా మీ వాళ్ళందరికీ ప్రొవైడ్ చేయాలి.
ఎస్, అవును. ఎస్.
సో అది వాళ్ళు ఫీల్ అవ్వాలన్నమాట. So that is the thing నేను ఇక్కడ థీమ్ తీసుకున్నదండి.
యాక్చువల్లీ వెంకటరెడ్డి గారి మాటలు నాకైతే చాలా బాగా అర్థమవుతుంది. వచ్చే కస్టమర్ని ఎలా సాటిస్ఫాక్షన్ చేద్దామా అనే థాటే మీలో కనిపిస్తుంది యాక్చువల్లీ నాకు.
అంతేనండి.
Yes sir.
Ending డేలో ఏంటంటే సార్, ఇప్పుడు ఒక మీ ఇంటికి కానీ ఎవరైనా వచ్చి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారంటే తెలియకుండా మీలో కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
అవును.
నేను ఇంటికి తీసుకొచ్చిన ప్రతి వాళ్ళు హ్యాపీగా ఉన్నారని.
ఎస్
అంటే మీ హ్యాపీనెస్ని మా హ్యాపీనెస్గా ఫీల్ అయ్యి మేము దాన్ని క్రియేట్ చేస్తే కన్ఫామ్గా మీరు హ్యాపీగా ఉంటారు.
ఎస్
అంటే ఎవరైతే కొంత వాళ్ళ జనాల నలుగురిలోని కూడా నేను నా వాళ్ళకి నేను సర్వీస్ చేశాను అనుకున్నప్పుడు అదే సర్వీస్ మేము ఇవ్వాలన్న థాట్ అండి.
ఎస్ సార్.
మనీ పాయింట్ కాదు సార్ నేను తీసుకున్నాను.
అయితే ఏంటి సార్ మామూలుగా అసలు ఫస్ట్ నుంచి ఇట్లా మామూలుగా ఇట్లా ఏమైనా చేద్దాం అనుకున్నారా, లేకుంటే హోటల్ బిజినెస్ కానీ అట్లా
ఇదండి నేను యాక్చువల్గా ఏంటంటే సార్, ఆ ప్యాషన్ ఏం కాదు సార్.
ప్యాషన్ ఏనా?
అంటే నేను ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళామండి.
ఓకే.
అక్కడ కూడా నేను అంటే రెస్టారెంట్ పెట్టాను. అంటే ఎంతోమంది మేము కూడా ఒక సామాన్యమైన ఎంప్లాయీగానే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్న దాన్ని అక్కడ నేను వెతుక్కుంటూ నాకు అక్కడ ఒక రెస్టారెంట్ పెట్టొచ్చు అంటే ఇండియన్ ప్రకారంగా ఒక హైదరాబాద్ బిర్యానీ అంటే నేను పెట్టే టైంలో అలా హైదరాబాద్ బిర్యానీ అక్కడ దుబాయ్లో లేదండి.
ఓకే. అవునా? ఓకే.
ఫస్ట్ టైం మేము హైదరాబాద్ బిర్యానీ పెట్టాము.
ఓకే.
సో తర్వాత సో మెనీ పీపుల్, జనం కూడా బాగా వచ్చారు. సో మెనీ ఇప్పుడు రెస్టారెంట్స్ కూడా బాగా పెరిగినాయి. సో ఆ థాట్లో మేము గ్లోబల్ విలేజ్ అని చెప్పేసి దాంట్లో మేము యాక్చువల్లీ దుబాయ్ గ్లోబల్ విలేజ్ అంటే చాలా మందికి తెలుస్తుంది. దాంట్లో Indian food, Hyderabad dum biryani Indian food, దానికి ఓనర్స్ నేనండి.
ఓకే.
బట్ అక్కడ అయిన తర్వాత మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత కూడా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటే నాకు ఈ థాట్ వచ్చింది. అంటే ఇక్కడ కూడా అండి ఇప్పుడు మన హైదరాబాద్, సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ కానీ ఆంధ్రాలో చాలా కొన్ని రెస్టారెంట్స్ వచ్చినాయండి.
ఎస్.
వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒక రెగ్యులర్ ఫార్మాట్లో వెళ్ళారు. సో నేను దాన్ని అంటే నేను నా ఆలోచన సరళి ప్రకారం ఆ రోజు నాడు చూద్దాం ట్రై చేద్దాం అనుకున్నాను. బట్ ఇవాళ రోజు నాడు నేను ఆ సక్సెస్ అయినప్పుడు మీలాంటి వాళ్ళందరూ వచ్చి ఆ సక్సెస్ని మీరు చెబుతూ ఉంటుంటే నేను ఇలా చేయగలనా చేసేనా అనిపిస్తుంది ఇప్పుడు ఈ రోజు నాడు నాకు.
ఓకే.
బట్ బేసిక్గా కూడా అండి ఇప్పుడు నాలో ఉన్నటువంటి ఇదేంటంటే మీలని అంటే మీ అమ్మమ్మ గారు కానీ నానమ్మ గారు కానీ ఎవరినైతే మీరు అంటే యాజ్ ఏ మనవాళ్ళ అంటే మనవాళ్ళు అనుకున్న గ్రాండ్ సన్స్గా మీరు వాళ్ళని తీసుకొచ్చి ఒకసారి ఫ్లైట్ ఎక్కిస్తే ఆ ఫ్లైట్ కూడా 599 రూపీస్లోనే మీకు ఫ్లైట్ జర్నీ ఇచ్చి భోజనం పెట్టి పంపిస్తే నిజంగా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయినప్పుడు యాజ్ ఏ గ్రాండ్ సన్స్గా మీరెంత హ్యాపీ ఫీల్ అవుతారో అన్నటువంటిది నేను చెప్తాను.
ఎస్. ఎస్. అవును. ఎస్. అవును. చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుందని చెప్పాలి. ఇందాక నేను యాక్చువల్లీ ఎక్కినప్పుడు కూడా నాకు అదే ఫీల్ కలిగింది సార్ యాక్చువల్లీ. సో ఇది వచ్చేసి మనకి మొత్తం ఇక వెయిటింగ్ సెక్షన్ హాల్ సార్.
అవునమ్మా,
ఒకవేళ మనకి ఫ్లైట్ లో తినుకుని ఉంటే ఈ ఏరియాలో మనం భోజనం చేసుకోవచ్చు.
భోజనం చేయొచ్చు. ఇక్కడ కూడా దాంట్లో కూర్చోవచ్చు మీరు. ఇది సెటప్ అంతా దానికోసం.
సో ఎస్ చూస్తున్నారు కదా. సో మిగతా సెక్షన్లు అయితే ఇంకా ఒక 2-3 అయితే ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి చూసేద్దాము. సో ఎస్ సార్, మనకి ఇక్కడ మామూలుగా చూసుకుంటే బయట కూడా యాక్చువల్లీ క్రౌడ్ ఎక్కువ స్పేస్ కూర్చోడానికి కావచ్చు. సో ఇంకా ఈవెంట్స్ ఏమైనా చేసుకోవడానికి కూడా మనకి చాలా బాగుంది కదా. సో స్పేస్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది.
అవునండి. సో
ఎంత సార్ ఇది మామూలుగా మొత్తం?
ఇది హాఫ్ ఎకర్ అండి. ఈ Half ఎకర్లో కూడా ఏంటంటే మీకు ఇదేమో స్టేజ్ అండి.
Okay, half acre. Okay.
ఏదైనా బర్త్డే పార్టీస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ చేసుకోవాలనుకున్నా, ఏదైనా స్కూల్లో మీకు I mean send off parties ఏమైనా ఇవ్వాలనుకున్నా కూడా మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి.
Yes. Okay. Yes sir, మామూలుగా ఇక్కడ స్టేజ్ లాగా బయట మనకి క్రౌడ్ కూర్చోడానికి కూడా చాలా స్పేస్ ఉంది కదా.
ఇక్కడ కూడా చైర్స్ అన్ని కూడా వేస్తామండి. ఇవన్నీ చైర్స్ కూడా వేస్తాం.
ఓకే, ఇది చైర్స్ ప్లేస్ అన్నమాట.
చైర్స్ కూడా వేసి మీకు ఒక లుక్ వస్తుందండి.
సో యాక్చువల్లీ చాలా అంటే చాలా కొంచెం యూనిక్ గా థింక్ చేశారని చెప్పాలి టీం మొత్తం కూడా. సో ఒకసారి మనం ఇంకొక సెక్షన్ అయితే చూసేద్దాము. ఎస్ సార్, మామూలుగా ఏంటి సార్ ఈ సెక్షన్ వచ్చేసి వాటర్ ఫాల్ ఉంటుంది అన్నారు.
అనుకోలేదు. ఇదేమో వాటర్ ఫాల్ అండి, ఇదేమో ఒక గృహ కింద సెట్ చేసాము.
ఓకే,
అంటే ఇది ఒక స్పెషల్ అకేషన్ లో, అవునండి, ఇది ఒక స్పెషల్ అకేషన్ లో ఒక ఇద్దరు ముగ్గురు బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు అనమాట.
అవును, అదే ఆ వైబ్ కనిపిస్తుంది నాకు. ఎస్,
సో దానికోసం ఇచ్చాను అనమాట అండి. ఇదండి,
సో చూస్తున్నారు కదా, ఇది నిజంగా ఒక స్పెషల్ అకేషన్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకి ఒక మంచి వైబ్ ఉంటుందని చెప్పాలి. లోపల మొత్తం కూడా సిస్టమేటిక్ గా అరేంజ్ చేయడం అయితే జరిగింది. సో కిడీ పార్టీస్ కి వీటికి కూడా చాలా బాగుంటుంది సార్ యాక్చువల్లీ.
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
ఎస్, ఈ ఐడియా మొత్తం మీదేనా సార్ లేకపోతే ఎవరైనా టీము?
మాదేనండి, మా టీమే, మా మేనకోడలు ప్లస్ మా సాయి ఉన్నారు కదా, మొత్తం మేము ముగ్గురే కూర్చొని చేసిందేనండి ఇదంతా కూడా.
సో ఇది ఇంతేనా సార్, ఇంకేమైనా ముందుకు తీసుకెళ్తారా వేరే ఐడియాస్ తోటి?
ముందుకండి ఎవ్రీ 6 months కొద్దిగా మారుస్తుంటానండి, తప్పకుండా మారుస్తాను.
ఓకే, 6 మంత్స్కి ఒకసారి చేంజ్ అవుతుంది.
Every 6 months or maximum 1 year అనుకోండి, 1 year కొద్ది స్టైల్గానే మారుస్తానండి.
ఓకే ఓకే, సో చూస్తున్నారు కదా, ఇది ఏరోప్లేన్ రెస్టారెంట్ అన్నమాట. సో ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిన రెస్టారెంట్ అనే చెప్పాలి, ఎందుకంటే వైబ్ మాత్రం మామూలుగా లేదు. సో రియల్గా ఏరోప్లేన్ ఎక్కితే ఎలా అనిపిస్తుందో సో ఆ వైబ్ అయితే వస్తుందనే చెప్పాలి. సో ఇక రెస్టారెంట్ మామూలుగా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా మామూలుగా లేదనమాట. సో రెగ్యులర్గా మనం రెస్టారెంట్స్ ఇవన్నీ బయట చూస్తుంటాం కదా, సో దానికంటే కాస్త ఇన్నోవేటివ్గా వీళ్ళు థింక్ చేశారనే చెప్పాలి. సో ఒకసారి ఖచ్చితంగా మీరు కనుక రావాలనుకున్న ప్లేసుల్లో ఇది కూడా కన్ఫామ్గా యాడ్ చేస్తే సో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందని చెప్తున్నా. సో ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం, ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ కోసం చూస్తూనే ఉండండి wild wolf. కెమెరామ్యాన్ మధుతోటి నేను మీ జాకీర్ హుసేన్.